హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం
గగనసదృశం ఏకం నిత్యం విమలమచలం
సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి.
నమో
బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహాభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘన ప్రత్యగతో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహితః సదాశివసమారంభా వ్యాసశంకరమధ్యమా అస్మదాచార్యపర్యంతా వందే గురుపరంపరా. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నిర్భయానందాయ విద్మహే అచలపరిపూర్ణాయ ధీమహి తన్నో పరాత్పర ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. హరి
ఓం సద్గురురూపాయ విద్మహే జ్ఞానబోధామృతాయ ధీమహి తన్నో శ్రీ విద్యాసాగర ప్రచోదయాత్.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
భారత వాంగ్మయంలో, వాంగ్మయం అంటే వాక్కు ద్వారా అక్షర పరబ్రహ్మ స్వరూపంగా, నాద బ్రహ్మముగా, గురు బోధగా, తెలిసినవాడు తెలియని వాడికి చెప్పడం. బోధ అంటే ఏమిటి? తెలిసినవాడు తెలియని వాడికి చెప్పడం, దాన్ని ఏమంటారు?
బోధ.
బోధించటం అంటారు. మనందరం స్కూల్కి వెళ్ళి ఏం చేసాం? చదువుకున్నాం. అక్కడ ఏం చేశారు మాస్టర్లు?
బోధించారు.
బోధించారు, అంతేనా కదా? ఆ బోధించే వాళ్ళు ఎన్ని రకాలుగా ఉంటారు? బోధించే వాళ్ళు ఎన్ని రకాలుగా ఉంటారు? సైన్స్ మాస్టర్ వేరే, ఆర్ట్ మాస్టర్ వేరే, డ్రాయింగ్ మాస్టర్ వేరే. వీళ్ళందరూ ఎవరు? ఉపాధ్యాయులు, గురువులు కాదు వీళ్ళు. వీళ్ళందరూ ఎవరండి? ఉపాధ్యాయులు. అంటే నీతో పాటు కలిసి అధ్యయనం చేస్తారు. నిన్నొక్కడనే అధ్యయనం చేయమంటే నీకు రాదు కాబట్టి వాళ్ళు చదువుతూ నిన్ను చదివిస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఉపాధ్యాయులు అంటే వాళ్ళు చదువుతూ నీ చేత చదివిస్తారు. అది సమ అధ్యయనం. అధ్యయనం పాలు రెండు పక్షాల్లో ఉంటుంది అన్నమాట. వాళ్ళందరూ ఎవరన్నారు? ఉపాధ్యాయులు. ఆ తర్వాత కాలేజీకి వెళ్ళావు, అక్కడెవరు అంటే లెక్చరర్. అంటే లెక్చరర్ అంటే తెలుగులో సంస్కృతంలో, తెలుగులో సంస్కృతంలో లెక్చరర్ అంటే తెలుగులో సంస్కృతంలో,
ఆచార్యుడు. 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 ఆచార్యుడు.
తెలుగులో సంస్కృతంలో ఏమిటి లెక్చరర్ అంటే?
ఆచార్యుడు.
బోధించేవాడు.
బోధకుడు.
లెక్చర్ అంటే ఉపన్యాసం, ఉపన్యాసకుడు. అర్థమైందండి? కాలేజీకి వెళ్తే ఎవరు? అందరూ కూడా ఉపన్యాసకులు. ఉపన్యాసానికి ఉపాధ్యాయుడికి తేడా ఏంటి? ఉపన్యాసకుడికి ఉపాధ్యాయుడికి తేడా ఏంటి?
అధ్యయనం చేశాడు.
ఉపాధ్యాయుడు నువ్వు ఏ ఫర్ యాపిల్ రాసావా లేదా దగ్గర వచ్చి నిలబడి చూస్తాడు, చెప్పిడిపోడు, దగ్గర నిలబడి నీ చేత రాయిస్తాడు.
ఆయన చెప్పుకుంటూ వెళ్తాడు.
రాయి రాయలేదా, పైసలు రాయి, 100 సార్లు రాయి, ఇంపోజిషన్ ఇచ్చి కూర్చోబెట్టి గోడ కుర్చీ వేయించి మరీ రాయిస్తాడు. ఈయనెవరు? ఉపాధ్యాయుడు. వచ్చేదాకా నిన్ను వదిలిపెట్టాడు, నువ్వు పాస్ అయ్యేదాకా నేను వెంటపడతాడు. మెరిట్ అయితే నువ్వు క్లాస్ ఫస్ట్ వచ్చేదాకా నీ వెంటపడతాడు, నువ్వు క్లాస్ ఫస్ట్ వచ్చేవాడు అయితే స్కూల్ ఫస్ట్ వచ్చేదాకా వెంటపడతాడు. ఈ వెంటబడే లక్షణం ఉపాధ్యాయుల్లో ఉంది. అర్థమైందండి? ఉపన్యాసకుడు అంటే వర్షం లాంటి వాడు, అంతే, కూర్చోండి వెళ్ళిపోతాడు అంతే. ఉపన్యాసం అంటే అర్థం ఏంటి? మన టీవీలో మీరు వింటున్నారండి, అవన్నీ ఏమిటి? ఉపన్యాసాలు, ప్రవచనాలు. విన్న వాళ్ళలో ఎంతమంది బాగుపడ్డారు, ఆయనకు బాధ్యత ఉందంటారా లేదంటారా?
ఆయన బయట
అదేంటండి, రోజు అంతమంది కోట్ల మంది వింటున్నారు కదా, అవునా కదా? ప్రవచనకారులు వరుస పెట్టి చెప్తున్నారా లేదా? ఇంతమంది ప్రవచనకారులు గతంలో లేరండి. గతంలో కేవలం పీఠాధిపతులు స్వామీజీలే చెప్పేవాళ్ళు, ఎవరు పడితే వాళ్ళు చెప్పేవాళ్ళు కాదు. అర్థమైందండి? ఎందుకని? వాళ్ళు ఉపన్యాసకులు కాదు, వాళ్ళు గురువులు. వాళ్ళు పీఠాధిపతి అంటే ఎవరు? గురువు. వీళ్ళు గురువులు కాదు, వీళ్ళెవరు?
ఉపన్యాసం.
ఉపన్యాసకులు, లెక్చరర్స్ అన్నమాట వీళ్ళు. అంటే అర్థం ఏంటి? ఓ శివపురాణం గురించో, లేకపోతే ఒక స్కంద పురాణం గురించో, లేకపోతే ఓ భాగవతమో, ఓ రామాయణమో, ఓ భారతమో, ఓ ఏదో ఒకటి, దేవి భాగవతమో, ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకుంటారు, మీకు ఉపన్యాసం చెప్పేస్తారు. ధారావాహిక 253వ ధారావాహిక నడుస్తూ ఉంటుంది, అవునా కదా? మరి వినేవాళ్ళు రెగ్యులర్గా వింటున్నారా లేదా?
అనవసరం.
వినేవాళ్ళు కూడా ఉంటారండి. అయ్యో ఎందుకు? కానీ వీళ్ళలో ఎంతవరకు మార్పు వచ్చింది?
అదే గుర్తించలేదు.
ప్రసారం చేసిన టీవీ వాడికి పని లేదు, చెప్పిన ఉపన్యాసకుడికి పని లేదు, విన్నవాడికి కూడా అంతకంటే ఏం పని లేదు. ఎందుకని అడగడం లేదు అని నన్ను ఎవడు వీడు. చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాలు అందరూ వింటారా లేదా? గోదావరి జిల్లాలో అంతా మారుమోగిపోతాయా లేదా? మరి ఎవరన్నా వెళ్ళి ఏమంటే మీ ఉపన్యాసాలు నేను మారానండి అని చెప్పిన వాళ్ళు ఎంతమంది ఉంటారంటారు? అంతేనా? వేళ మీద లెక్క పెట్టచ్చు.
అది చెప్పకూడదు.
ఆయన అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, ఒకరు వచ్చి ఒక అమ్మాయి చెప్పిందండి, లేకపోతే ఒక అబ్బాయి చెప్పాడండి అని చెప్తూ ఉంటారు ఆయన. అంటే అసలు లేకపోలా, ఆయన ప్రయత్నమే వృధా పోలా. కాకపోతే ఆయన ప్రయత్నం పాపం 20 ఏళ్ళు చెప్పాడండి. 20 ఏళ్ళు ఉపన్యాసం చెప్తే 20 ఏళ్ల మీద ఎంతమంది వచ్చారంటావు? ఏమో పరమాత్మ గరుగా, అంతేనా కాదా? మరి ఆయనైనా ప్రత్యక్షంగా వచ్చినప్పుడు తను ఎదురుకుండా 1000 మందో 10,000 మందో కూర్చుని వింటున్నారా లేదా? ఆ టీటీడీ హాల్లో కానీ, లేకపోతే ఇక్కడ కాకినాడలో కానీ, మరో చోట కానీ బయటకు వచ్చినప్పుడు వస్తారు కదా. మరి ఈ 1000 మందిని ఎప్పుడన్నా ఏమైనా అడిగాడా? ఏమంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వింటున్నారు, మీరు ఏమైనా మారారా, ఏమైనా తెలుసుకున్నారా, ఏమైనా నిర్ణయం అయిందా అని ఎవరినైనా ఆయన వ్యక్తిగతంగా అడిగినట్టు మీకు ఎక్కడైనా కనబడుతుందా? ఎందుకని? ఆయన వర్షం కురవాలి, కురుస్తాడు, విడిపోతాడు. ఆ వర్షాన్ని ఉపయోగించుకుంటావా, మానేస్తావా, వ్యవసాయం చేస్తావా, వదిలేస్తావా, మురికాలలో కలిసిపోతుందా? ఆయనకేం సంబంధం లేదు, అంతే. కాబట్టి దాని ఆ మోడల్ ఏమంటారు? ఉపన్యాస పద్ధతి. ఉపాధ్యాయ పద్ధతి ఒకటి, ఉపన్యాస పద్ధతి ఒకటి. ఉదాహరణ చెప్తా, మీ ఇంట్లో తల్లి తండ్రి గురువు ఉన్నారా లేదా? ఉన్నారుగా. వాళ్ళందరూ ఎవరు? ఉపాధ్యాయ పద్ధతి. నీకు వచ్చేదాకా వాళ్ళు వదిలిపెట్టదు ఆవిడ. దగ్గర కూర్చోబెట్టి నువ్వు ఏడ్చినా సరే, మరిచినా సరే, గీ పెట్టినా సరే ఆ అక్షర జ్ఞానం వచ్చేదాకా తల్లి వదిలిపెట్టదు. అక్షర జ్ఞానం వచ్చినా తండ్రి పట్టుకుంటాడు. ఏయ్ రారా, నీ ప్రోగ్రెస్ రిపోర్ట్ పడరా, నీ పుస్తకాలు పడరా, నీ హోంవర్క్ పడరా. ఆయన టేక్ ఓవర్ చేసేసాడు. ఆయన తర్వాత గురువు గారు టేకప్ చేయవు, నువ్వు ఇట్టా కాదురా, నువ్వు ట్యూషన్ మాస్టర్కి పోవాల్సిందా, నేను చెప్తే నీకు రావడం అలా ఉద్యోగం అని అటుకటి కోచింగ్లో వేసేసాడు, హాస్టల్లో వేసేసాడు. వీళ్ళందరూ మరి మన జ్ఞానానికి సహాయకారులేనా కాదా?
సహాయకారులేనా? ఏ జ్ఞానానికి?
ఏ విజ్ఞానం?
ఏ జ్ఞానానికి?
అహి విజ్ఞానం.
ఏ జ్ఞానానికి? భోజనానికి. ఈ జ్ఞానం వల్ల ఏమిటి వస్తుంది?
Bread for
భోజనం వస్తుంది.
bread winning.
అంతే, భోజనం నిరుపయోగమేం కాదు, కానీ దీనివల్ల ఏమిటి ప్రయోజనం? భుక్తి. ఏం గడుస్తుందండి? భుక్తి గడుస్తుంది. మరి మానవుడు భుక్తి కోసమే పుట్టాడట. భుక్తి ఒకటి ఉంటే చాలా నీకు, భోజనం ఒకటి ఉంటే చాలా, ఆనందం అక్కర్లేదా? ఏమండి, ఆనందం మాత్రం లేదు, భోజనం మాత్రం ఫుల్ అన్నారు అనుకోండి, మీరు వెళ్తారు అక్కడికి? ఎవరింటికి వెళ్ళినా కానీ వాళ్ళ ఇంట్లో ఏమిటయ్యా అంటే భోజనం ఫుల్ కానీ ఆనందం మాత్రం లేదు అన్నారు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? సరే, నాకు సందేహం ఎప్పుడు ఉంటుంది, పెళ్ళైన వాళ్ళందరూ అడుగుతూ ఉంటాను, అత్తవారింట్లో ఆనందం ఎక్కువ ఉందంటావా, పుట్టింట్లో ఆనందం ఎక్కువ?
ఎక్కడైనా ఒకటే ఆనందం,
ఆనందం మనం ఎక్కడుంటే మనల్ని బట్టి ఉంటుంది మన
ఎక్కడ ఉన్నాం అనేది కాదు,
అదంతా నాకు తెలియదండి.
ఎక్కడైనా ఒకటే.
నీకు ఆనందం కావాలా అక్కర్లేదా? కావాలి. పుట్టింట్లో ఆనందం ఎక్కువ ఉందంటావా, అత్తింట్లో ఆనందం ఎక్కువ ఉందంటావా?
మనం ఎక్కడుంటే అక్కడ.
అత్తగారు లేకపోతే అత్త ఇంట్లో ఆనందం.
అత్తగారు లేకపోతే అత్తింట్లో ఆనందం. క్లాసు ఇప్పుడు పట్టు తప్పు. ఆనందం లోపల, పుట్టింట్లోనూ లేదు అత్తింట్లోనూ లేదు, ఆనందం లోపలుంది. అర్థమవుతుందండి? ఆ లోపలున్న ఆనందాన్ని కనుక నువ్వు సరిగ్గా గుర్తించగలిగితే, పట్టుకోగలిగితే, ఆ దృష్టి నీకుంటే ఎక్కడున్న ఆనందమే, ఇక్కడేమిటి అక్కడేమిటి, ఇది కదా సరైన జీవితం. అర్థమైందండి? ఆనంద లక్షణం ఉందండి. మిరపళ్ళ కారం వేసింది అన్నాడు, ఆహా ఎంత బాగుందో, అవునా కదా? చూడండి, మీరు కావాల్సి వస్తే ఓ సీజన్లో మిరపళ్ళు వస్తాయి రాదా? మిరపళ్ళ కారం వెన్నపూస వేసుకుని తిన్నారండి, ఆహా అమృతం. ఎక్కడన్నా అమృతం మిరపళ్ళ కారంలాగా ఉంటుందండి, కానీ అది ఆనందదాయకం. అక్కడ ఆ అమృతం ఏమిటి? స్వరూపం. అమృతం ఏమిటి? స్వరూప లక్షణమైన ఆనంద లక్షణం అమృత స్వరూపం. ఇక్కడ మిరపళ్ళ కారం తిన్నావా వెన్నపూస తిన్నావా అన్నది కాదు పాయింట్. అక్కడ పదార్థ ప్రభావం, భుక్తి ప్రభావం కాదది, ముక్తి. ఆనంద లక్షణం దేనికోసం కావాలి? ముక్తి కోసం కావాలి. అదిటే మన గొడవ. మానవుడి యొక్క జీవితం భుక్తి కోసం కాదండి, ఆనంద ప్రధానం. ఎందుకు ఆనంద ప్రధానం? నీ లక్ష్యం ముక్తి. ఆ ఆనందం వల్ల ముక్తి అన్న లక్షణం వస్తుంది. ఈ ఆనందమే లేదండి, అప్పుడేమైంది?
బంధం. ఆనందం లేకపోతే ఏమైపోయింది?
బంధం.
బంధం. మిమ్మల్ని ఓ జైల్లో పెడతా ఉంటున్నారండి అర్జెంటుగా. ఇవాళ మధ్యాహ్నం తీసుకెళ్ళి ఓ జైల్లో పెడతారట. అక్కడ మీకు అన్ని వసతులు ఉన్నాయి, ఏసీ ఉంది, బెడ్ ఉంది, భోజనం ఉంది, సర్వస్వం ఉన్నాయి. కానీ మీరు జైల్లో ఉండాలంతే. ఎంతమంది సిద్ధంగా ఉన్నారంటారు? ఏమండి, అన్నీ ఉన్నాయి మీకు, మీరేం వెతుక్కోకర్లా, కష్టపడక్కర్లా. మీకు అన్నీ మీరు సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు. ఏం అడిగితే అది ఏర్పాటు చేస్తారు. ఓ టీవీ ఉంది, ఓ ఏసీ ఉంది, ఓ బెడ్ ఉంది, ఓ భోజనం ఉంది. మీరు ఏం అడిగితే ఆ భోజనం పెడతారు, ఏం ఇబ్బంది లేదు. కానీ మీరు మాత్రం జైల్లో ఉండాలి అంతే. ఒప్పుకుంటారా ఎవరైనా?
బంగారు
అంతర్ముఖంగా
ఒప్పుకోరా? నువ్వేం కష్టపడక్కర్లేదమ్మా, జైల్లో ఉంటే చాలంతే. ఒప్పుకుంటారా ఎవరైనా?
ఒప్పుకోండి.
ఎందుకని?
స్వేచ్ఛ లేదు కాబట్టి.
ఎందుకని? ఆనందం లేదు,
ఆనందం లేదు, స్వేచ్ఛ లేదు.
ఆనందం లేదు. జైల్లో ఉండడం ఎవరికి ఆనందం కావడం లేదు. నేను ఎప్పుడు విడుదలవుతానా అని అపేక్ష కలిగి ఉన్నాడా లేదా? అలాగే మానవ జన్మ పుడుతూనే ఆనంద స్వరూప లక్షణంతో పుట్టినప్పటికీ ఆ ఆనందం యొక్క లేమిని వ్యవహారంలో అనుభవిస్తున్నాడు. మేలుకోగానే ఏం జరిగింది? పొద్దున్న లేవగానే ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, అలా ఉండాలి, ఎలా ఉండాలి, ఆ వ్యవహారం చేయాలి, ఈ వ్యవహారం చేయాలి, ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఈయన దగ్గరికి వెళ్ళాలి, ఇవన్నీ ఎందుకు పెట్టుకున్నావు? ఎందుకు పెట్టుకున్నావు? అంతే. ఏది చేసినా దేనికోసం అండి? ఆనందం కోసం. ఇంటి ముందు కూరగాయలు వస్తే బెటరా, కొంటే బెటర్ అంటావా? రైతు బజార్కి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటే బెటర్ అంటావా? ఎక్కడికి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటే ఏదైతే బెటర్ అంటావు?
రైతు బజార్
ఎక్కడికి వెళ్ళినా నేను అడిగిన ఇస్తే బెటర్. చూసుకోండి కావాల్సి వస్తే. ఇంటి ముందుకు వచ్చిందండి, వాడు ఇచ్చినా తీసుకుంటావేంటి? ఆ 4 కాయలు ఇటు పెట్టి, ఈ 4 కాయలు అటు పెట్టి, ఆ ఉన్నవన్నీ మంచివేనమ్మా అంటుంటాడు వాడు పక్క నుంచి. నువ్వేం చేస్తుంటావు? అది అడ్డు పెట్టా, ఇది ఇటు పెట్టా. ఈవిడ ఏదో కొని అక్కడ ఉన్న 40 కిలోలు ఉంటాయనుకోండి, ఈవిడ ఎంత కొంటుంది? మహా కొంటే అరకిలో కొంటుంది. ఓ బస్తాడు కాయలు అక్కడ ఉంటే ఈవిడ ఎంత కొంటుందండి? అరకిలో కిలో కొంటుంది. మరి అరకిలో కిలో ఇటు పెట్టి అటు పెట్టి అటు పెట్టి ఇటు పెట్టి వాడు ఏమంటాడు అప్పుడు?
కొంచెం
ఇప్పుడు ఇక్కడ ఈవిడ ప్రధాన ఆనందం దేంతో ముడిపడింది? ఇప్పుడు నేను అడిగింది ఇస్తే నాకు ఆనందం. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు అందులో నేను ప్రధానమా ఆనందం ప్రధానమా?
ఆనందమే
నేను ప్రధానమా ఆనందం ప్రధానమా?
నేను ఆనందం కదా.
కాయగూరలు ప్రధానమా? మూడున్నాయి ఇప్పుడు అక్కడ. ఆ చర్యను మనం పరిశీలించామండి. ఇప్పుడు వెళ్ళింది, 10 కాయలు అటు పెట్టింది, 10 కాయలు ఇటు పెట్టింది, 10 కాయలు తీసుకుంది. ఇప్పుడు ఆ 10 కాయలు ప్రధానమా? ఆ 10 కాయలు కొనటం వల్ల వచ్చిన సంతృప్తి అనే ఆనందం ప్రధానమా? నేను ప్రధానమా?
బాగా ఆలోచించుకోండి, తర్వాత తూచంటే లాభం లేదు. అంతే.
నేనే ప్రధానం.
మూడున్నాయి ఇప్పుడు అక్కడ. ప్రపంచం ఉందా లేదా? కాయగూరలు, పళ్ళు, వ్యవహారం రూపంలో, పదార్థ రూపంలో ప్రపంచం ఉందా లేదా? ఉంది. నువ్వు ఆల్రెడీ అక్కడికి వెళ్ళి కొనుక్కోవాలనే ఇచ్చ నీకుందా లేదా? ఉంది. ఏరుకున్నావా లేదా? వ్యవహరించావా లేదా? వ్యవహరించేసావు. సంతృప్తి కలిగిందా లేదా? కలిగిన తర్వాతేగా కొన్నాను కాబట్టి అప్పుడు ఆనందం కలిగిందా లేదా? కలిగింది. మరి ఇప్పుడు ఆ ఎవరు కలిగింది? నాకు కలిగింది. మరి నేను ప్రధానమా, ఆ సంతృప్తి ప్రధానమా, ఆ పదార్థం ప్రధానమా, ఆ స్వేచ్ఛ ప్రధానమా?
నేనే ప్రధానం.
నేనుకు సంతృప్తి
నాలుగో ఐటమ్ కూడా చెప్పా, స్వేచ్ఛ ప్రధానమా?
స్వేచ్ఛ ప్రధానం.
కాదు,
ఒక ఆయన నిన్ను అట్లా ఏరుకొని ఇవ్వలేదండి, ఏం చేసావు?
నేనంటే నాలుగు
ఆయన ఏరుకోవడం కుదరదమ్మా, మా అన్నీ కలిపేసేసుకోవాలి కానీ ఇట్లా ఏరుకోవడం కుదరదు అన్నాడు. ఏం చేసావు? పోవయ్యా నువ్వు ఒకటివేనంటే పక్క కొట్టు. ఇప్పుడు అక్కడ ఏం లేదు, స్వేచ్ఛ లేదు.
స్వేచ్ఛ లేదు.
పదార్థం ఉంది, నువ్వు ఏరుకొనిస్తే నీకు సంతృప్తి కూడా ఉంది. నేనే చేశానన్న అహం సంతృప్తి కూడా పడింది, అక్కడ కర్త కూడా ఉన్నాడు, కానీ ఏమి లేదు కర్తకి, స్వేచ్ఛ లేదు.
స్వేచ్ఛ లేదు.
స్వేచ్ఛ లేకపోతే మిగిలిన మూడు ఉన్న బంధమే అయింది. బంధం అంటే ఏమిటండి? దుఃఖ కారణం. బంధం అనగా ఏమి? దుఃఖ కారణం. ఇది బంధానికి నిర్వచనం. శంకర భగవత్పాదులు ప్రశ్న వేసుకోమన్నారు అందరినీ, మానవులందరినీ ఒక ప్రశ్న వేసుకోమన్నారండి. కోహం బంధ, నాయనా బంధం అనగా ఏమి? ఎవరైనా సరే నాకు తెలుసండి, నేను ఏదైనా మీరు అడిగితే చెప్తానండి అన్నారు అనుకోండి, ఆ తెలుసన్న ప్రతి వాడిని ఓ ప్రశ్న ఏమన్నాడు, ఏమిటది? కోహం బంధ, బంధం అనగా ఏమి చెప్పగలుగుతామంటారా? వెంటనే ఆయన ఆన్సర్ చెప్పారు, బంధం అనగా దుఃఖ కారణం. సింపుల్, యాజ్ సింపుల్ అది. బంధం అనగా ఏమి?
ఒక కారణం
దుఃఖ కారణం. నీకు దుఃఖం ఉందా లేదా?
ఉంది.
ఉందా లేదా?
ఉంది.
లేని వాళ్ళు ఉన్నారు ఎవరైనా? పుట్టిన ప్రతి మానవుడు పోయే లోపల, లేదు పుట్టిన దగ్గర నుంచి పోయిన తర్వాత జనన మరణాలతో కూడా కలుపుకుని దుఃఖం ఉందా లేదా?
ఉందండి.
ఉందా? దుఃఖం అనగా ఏమి? వెంటనే మళ్ళా ప్రశ్న వేసాడు. ఆ మొదటి ప్రశ్న ఏమిటి? రాసుకోవాలండి మీరు ఇవన్నీ. బంధం అనగా ఏమి? దుఃఖ కారణమే బంధము. దుఃఖం అనగా ఏమి? కారణమే అన్నా నేను అది యాజ్ ఏది కూడా మీ కాదు. దుఃఖం అనగా ఏమి?
దుఃఖం అనగా ఏమి?
స్వేచ్ఛ
ఇప్పుడు నాలుగు ఉన్నాయి అక్కడ. స్వేచ్ఛ లేకపోవడం, ప్రపంచం లేక పదార్థమయ ప్రపంచం లేకపోవడం, సంతృప్తి లేకపోవడం, నేను లేకపోవడం. ఈ నాలుగిట్లో ఏదో ఒకటి దుఃఖానికి కారణం. ఆ దుఃఖం వస్తుంది అక్కడ.
సంతృప్తి లేకపోవడం.
నువ్వు ఏదో అదేమిటి బజ్జీ వంకాయలు కొందామని వెళ్ళిందండి ఈవిడ. మార్కెట్ అంతా తిరిగినా బజ్జీ వంకాయలు లేవు. దుఃఖం వచ్చిందా రాలేదా? ఇప్పుడు అసంతృప్తి. దుఃఖం అంటే అక్కడ అర్థం ఏంటి? అసంతృప్తి కలిగిందా కలగలేదా? కలిగింది. సరే, ఆ ఉన్నవి ఒక చోట ఉన్నాయి, అంతటా తిరిగితే ఈ మార్కెట్ కాబట్టి ఇంకో మార్కెట్లో ఉన్నాయంటే అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళితే అక్కడేమో ఉన్నాయి. ఆ ఉన్న వాటినే సరిపెట్టుకుని మళ్ళీ ఇంకో మార్కెట్కి వెళ్లకుండా ఆ ఉన్న వాటినే సరిపెట్టుకుని కొనేస్తుంది. ఇప్పుడు ఆనందంగా ఉన్నట్టేనా? సో 50-50గా ఉన్నట్ట? ఇప్పుడు కావాలనుకుని ఇంట్లో అనుకుని బయలుదేరి లేవు అక్కడ, కానీ అక్కడ ఉన్న వాటితో సంతృప్తి పడింది మొత్తానికి ఎలాగోలా. ఎందుకని మరి ఇప్పుడు సృష్టించలేదుగా. మరి అప్పుడు ఆవిడకి సంతృప్తి కలిగినట్ట కలగనట్ట?
సగం కలిగినట్టు.
మిగిలిన సగం ఎప్పుడు కలగాలి? మిగిలిన సగం ఎప్పుడు కలగాలి? ఇంకొకసారి ట్రై చేస్తాను ఇదే పనిని అని మనసులో శేషం మిగుల్చుకుంది కదా, ఆ శేష భావన మరల ప్రయత్నాన్ని చేయడానికి పురికొల్పుతోంది.
క్రమశిక్షణ.
చూసుకోండి మీరు కావాల్సి. వివాహం చేసేసుకున్నాం, పుచ్చంకాయో నల్లంకాయో తెల్లంకాయో ఓ వంకాయ లభించేసింది. పెళ్లి కాకముందు ఈవిడ ఏ వంకాయ లభిస్తుంది అనుకుందో ఆ వంకాయ లభించిందో లేదో మనకి తెలియదు. లభించిన వంకాయతో సంతృప్తి పడిందా పడలేదా?
సంతృప్తి పడాలి.
పడినట్టే కనబడుతోంది. కానీ లోపల ఏముంది? అసంతృప్తి భావన, శేష భావన ఉందనుకోండి.
శేషభావం.
ఎప్పుడు ప్రయత్నించాలి మరి? ట్రై అగైన్. ఈ జన్మలో అవదు, వచ్చే జన్మకి ట్రై చేయాలి.
క్రమశిక్షణ.
ఎందుకని ఇక్కడ వంకాయ ఎలాగో అక్కడ మనిషి కూడా అంతే. ఎందుకని ఇక్కడ ఆనంద భావనే, అక్కడ ఆనంద భావనే, ఇక్కడ అసంతృప్తే, అక్కడ అసంతృప్తే. కాబట్టి మానవ జీవితంలో సంతృప్తి అసంతృప్తి మధ్య ఊగిసలాటయే దుఃఖం. దుఃఖం అనగా ఏమి అంటే ఎంత గొప్పగా నిర్వచించాడు చూడండి.
సంతృప్తి
సృష్టి ఉన్నంతకాలం ఈ నిర్వచనాలు సరిపోతాయండి, మానవుడు ఉన్నంతకాలం సరిపోతాయి. ఇది మనిషి మనిషికి మారే నిర్వచనాలు కావు. దుఃఖం అనగా ఏమి? సంతృప్తి అసంతృప్తి మధ్య ఊగిసలాటయే దుఃఖం. ఆ ఊగిసలాట లేకపోతే దుఃఖం లేదు, ఫినిష్.
తప్పు మీద
గుర్తుపెట్టుకోండి. మీకు అమ్మవారికి పూజ చేద్దాం అనుకున్నారండి, ఇవాళ ఏదో ఇవాళ ఏంటంటే త్రయోదశ, చతుర్దశకు వచ్చేసాం.
చతుర్దశి.
ఈ చతుర్దశ నాడు కాత్యాయని పూజ చేయాలట అన్నారు అనుకోండి, ఏదో మీ వాట్సాప్లో మెసేజ్ చేసింది, సాయంత్రానికల్లా కాత్యాయని పూజ చేయాలట. అమ్మో కాత్యాయని పూజ చేయాలంటే ఎర్ర పుష్పాలు కావాల్సిందేనండి. ఎర్ర పుష్పాలే ఎక్కడ చూసినా తెల్ల పుష్పాలే ఉన్నాయి. అంతా శివుడు కదా, శివుడు అంతా తెల్ల పుష్పాలే వ్యవహారం. అమ్మవారికి ఏమో ఎర్ర పుష్పాలు కావాలి. ఇప్పుడు ఎర్ర పుష్పాలు కావాలంటే ఏం చేయాలి?
తెల్ల పుష్పాలు కుంకుమలో ముంచితే సరిపోతుంది. వాళ్ళు ఆయన ఐడియా ఇచ్చింది, సరిపోదా? సరిపోతుంది వాస్తవానికి. కానీ ఈవిడేమంది, కుదరదు, నాకు ఎర్ర పుష్పాలే. ఇప్పుడు సమస్య ఎవరికి వచ్చింది? వాళ్ళు ఆయనకు వచ్చింది. ఆయన ఏం చేశాడు? ఈవిని కాదు, ఈవిని ఎర్ర పుష్పాలతో పూజ చేయమని చెప్పాడే, వాడిని అనాలి ముందు అసలు. ఇప్పుడు ఇలా ఒకరి మధ్య ఒకరి మధ్య ఒకరి మధ్య ఏమైపోయింది? ప్రత్యక్ష పరోక్షాలలో అసంతృప్తి ఏర్పడుతుంది. ఎదురుకుండా ఉంటే ప్రత్యక్ష పద్ధతి, ఎదురుకుండా లేని వాళ్ళ మీద కూడా మనకి అసంతృప్తి ఏర్పడుతుంది. అర్థమైందండి? ఇదేమిటి, మన ఏదో ద్వాదశి నాడో త్రయోదశి నాడో ఏదో ఈశ్వర దర్శనం కేశవ దర్శనం చేస్తే బెటర్ అన్నారట, అదేదో అక్కడ గుడికి పోయారు, 30 మంది పోయారు. ఏమో అర్థం ఉందండి ఏమన్నా? వివేకం ఉండక్కర్లే ఓ పని చేసేటప్పుడు. అందుకే జ్ఞానపూర్వక కర్మాచరణ ఉండాలా వద్దా?
ఉండాలి.
Very very important. అక్కడ ఎలా జరిగింది? రైలింగ్ ఊడి పడిపోయింది. రైలింగ్ ఊడి పడిపోయినప్పుడు ఆ నలుగురు కింద పడ్డారు. ఆ నలుగురు కింద పడ్డప్పుడు వెనకాల ఉన్న వాళ్ళు అక్కడ ఆగిపోతే అయిపోయేది కదా, తొక్కుకుంటూ ముందుకు వెళ్ళిపోయారు. అంతే సంగతులు. తొక్కితే ఉంటారటండి ఎవరైనా పోయే. అప్పుడు ఏకంగా వైకుంఠ ప్రాప్తి వచ్చింది. ఇప్పుడు వాళ్ళందరూ వైకుంఠానికి వెళ్ళారని సంతోషించాలా దుఃఖించాలా? ఆలోచించాలి. గొప్ప పర్వదినం, గొప్ప కాలం, అద్భుతమైనటువంటి కార్తీక మాసంలో అద్భుతమైన ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి తిథులు, క్షీరాబ్ధి ద్వాదశి. ప్రాణం నిష్క్రమించింది. కారణం ఎలా అయినా కావచ్చు, మృత్యు కారణం లేదండి, మృత్యువుకి కారణం లేదు, ఇలాగే రావాలన్న నియమం లేదు, ఎలాగైనా రావచ్చు అది. ఎందుకని మృత్యువు బయట నుంచి రాదు, మృత్యువు లోపలే ఉంటుంది. మృత్యువు బయట నుంచి వస్తుంది అనుకోవడం భ్రాంతి. ఎందుకని మృత్యువు కూడా నీ దుఃఖాల్లో కారణం. మరి ఇప్పుడు అందరూ గొల్లు ఏడుస్తున్నారేమిటి? వెళ్ళింది ఈశ్వర దర్శనానికి, పొందింది ఈశ్వర దర్శనం, వెళ్ళింది వైకుంఠానికి.
వాడు అనుకున్నట్టుగా వెళ్ళలేదు కదా.
అయ్య రామా, ఇప్పుడు ఏం చెప్పా ఇందాక? నేను అడిగిన వంకాయలు లేవాడ. రామ రామ అంటే మనకి వైకుంఠం కావాలి. ఎప్పుడు కావాలయ్యా అంటే నా పనులన్నీ పూర్తయిపోయినాక. నా పనులన్నీ పూర్తయిపోయినాక వస్తే వైకుంఠం ఎందుకు అవుతుంది? అది సంసారమే అవుతుంది. ఎక్కడ సంసారం లేదు అది కదా వైకుంఠం. అర్థమైందండి? ఎక్కడ దుఃఖమే, కుంఠితం అంటే దుఃఖం, వైకుంఠం అంటే దుఃఖం లేదు అక్కడ. దుఃఖ కారణం ఇప్పుడు ఏం చెప్పాము? సంతృప్తి అసంతృప్తి అనే ద్వంద్వానుభవాలు లేవు అక్కడ. ఎప్పుడూ నిత్యతృప్తే. వైకుంఠంలో ఏముందండి? ఎప్పుడూ నిత్యతృప్తే. కాబట్టి ఆ నిత్యతృప్తితో ఇక్కడే ఉండొచ్చు కదా, అప్పుడు దుఃఖమే లేదు కదా. కాబట్టి కోహం బంధ కోహం కహ. రెండు పనులు అయిపోయినాయి ఇప్పుడు. సరే, ఈ విచారణ అంతా చేయడానికి ఏమైనా ఒక ప్రమాణం ఉండాలా అక్కర్లేదు? ఇలాగే ఆలోచించాలని ఏమైనా ఒక గైడ్ లైన్ ఉండాలా అక్కర్లేదు?
ఉండాలి.
లేకపోతే ఎవరిష్టం వచ్చిన వాళ్ళు రాసేసుకోవచ్చు. ఆ నిర్ణయం చెప్పిన దాన్ని ఉపనిషత్తు అన్నారు. ఇంతకు అసలు ఉపనిషత్తు అంటే అర్థం ఏమిటంటే ఆచార్యుడు, ఉపన్యాసకుడు కాదు, ఉపాధ్యాయుడు కాదు. నెక్స్ట్ లెవెల్, మూడో లెవెల్ ఏంటండి? ఆచార్యుడు. ఎక్కడ ఉంటారండి ఆచార్యుడు?
యూనివర్సిటీ.
యూనివర్సిటీ. యూనివర్సిటీలో వాడు అందరూ ఎవరు? ప్రొఫెసర్. ప్రొఫెసర్ అంటే అర్థం ఎవరు? ఆచార్యుడు. ఎవరు ఆచార్యుడు? ఆచరంతి ఆచార్య. ఎవరండి? ఆచరంతి ఆచార్య అంటే తాను ఆచరిస్తూ ఉంటాడు, నీ చేత ఆచరింపచేస్తాడు. ఇలా జాగ్రత్తగా నిన్ను ఆ సిద్ధాంతం మొత్తాన్ని కూడా పూర్తిగా ఆకలింపు చేసుకునేటంత వరకు నీకు సహాయం చేస్తాడు. ఆయన ఆచార్యుడు. కాబట్టి ఎవరు చెప్పింది ఈ ముగ్గురులో ఎవరు చెప్పింది కరెక్ట్? ఉపాధ్యాయుడు చెప్పింది కరెక్టా? ఉపన్యాసకుడు చెప్పింది కరెక్టా? ఆచార్యుడు చెప్పింది కరెక్టా? ఆచార్యుడు చెప్పింది కరెక్ట్. ఆచార్యుడికి పైన సద్గురు, సద్గురువు పైన అవతారుడు. అర్థమైందండి? అలా మనం ఈ వరుస క్రమాన్ని పరిశీలిస్తాం ఉపనిషత్ పద్ధతిలో.